బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
అభివృద్ధి పనులు చేపట్టడంలో అధికారులు అలసత్వం వహిస్తే సహించేది లేదని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హెచ్చరించారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం సర్వసభ్య సమావేశం ఎంపీపీ బాకం సూర్యకుమారి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ మండల సమావేశంలో ప్రజాప్రతినిధులు అధికారుల దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను వెంటనే పరిష్కరించాలన్నారు. అభివృద్ధి పనుల విషయంలో అధికారులు సాకులు చెప్తే సహించేది లేదన్నారు. కూటమి ప్రభుత్వం విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయ రంగాల అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారించిందని ఎమ్మెల్యే రమేష్ బాబు వివరించారు. మైన్స్, అటవీ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు సమావేశానికి గైర్హాజరు కావడంతో ఆయన మండిపడ్డారు. వచ్చే సమావేశం నుంచి అన్ని శాఖల అధికారులు తప్పనిసరిగా హాజరు కావాలని హుకుం జారీ చేశారు. ఈ కార్యక్రమంలో M P P Bokam Suryakumari, vice M P P Saraganam Jhansi Lakshmirani, Chokkakula Govindu, మండలంలో వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ఈరోజు సబ్బవరం మండలంలో మండల సర్వసభ్య సమావేశం జరుపుకున్నాం. సుదీర్ఘంగా ఇరవై మూడు డిపార్ట్మెంట్ మీద చర్చ చేశాం. ఏవే పనులు ఉన్నాయి, ఏమేమి పెట్టాలి, ఏ ఏ గ్రామానికి ఏ అవసరాలు ఉన్నాయి, తాగునీరు కానీ, సాగునీరు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఎన్ఆర్జిఎస్ కాంపోనెంట్ కానీ, ఇలా ఎలక్ట్రికల్ కానీ, రెవెన్యూ రిలేటెడ్ కానీ అన్ని కూడా, హెల్త్ కానీ, విద్య కానీ అన్నిటి మీద మాట్లాడుకోవడం జరిగింది. నేను మా అధికారులను కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒకటే కోరా, పార్టీలు అనేది ఏమీ లేకుండా మండల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోవాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఇక్కడ పార్టీలు కాదు, గెలిచే వరకే పార్టీలు, ఆ తర్వాత ప్రజలే మనకు గుర్తుండాలా, ప్రజల అవసరాలే మనకు గుర్తుండాలని చెప్పి అందరినీ కోరటం. ఒకసారి చెప్తాం, రెండు సార్లు చెప్తాం, మూడోసారి పెద్దవాళ్ళకి కంప్లైంట్ చేస్తే ఇబ్బందులు పడతారు. నేను ఒకటే కోరుతా ఉన్నాను, మూడు నెలలకు జరిగే మీటింగ్ కూడా వచ్చి అటెండ్ అవ్వకపోవడం అనేది అది అంత మంచి పద్ధతి కాదు. అందరూ అటెండ్ అవ్వాలని కోరుతా ఉన్నా. నెక్స్ట్ అటెండ్ అవుతారని ఆశిస్తా ఉన్నా. అటెండ్ అవ్వకపోతే అధికారులే చూసుకుంటారు.